నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న పెద్దల సభలో వచ్చేసి మంత్రి గారు హజ్ యాత్ర, కాశీ యాత్రకి అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చిండు. అది ఎలా ఇచ్చిండంటే వెటకారంగా ఇచ్చిండు. 100 ఎలుకలు కాశీకి పోయినాయని, సారీ, ఎలుకల మీద ఉదాహరణ ఇచ్చినాడు. మంత్రి గారు, మీరు పెద్దల సభలో ఉన్నారు, మీరు ఏదన్నా మాట్లాడాలనుకుంటే తిన్నగా మాట్లాడవచ్చు. గత ప్రభుత్వంలో కూడా అసెంబ్లీలో ఇలాంటి చౌకబారు ఉదాహరణలు తీసుకోవడం వల్లే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి, ఆ పరిస్థితి మీకు రాకుండా చూసుకోండి. ఆయన ఏం మాట్లాడాడు?
తెలుగులో కూడా ఒక సామెత ఉంది, 100 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయిందని. అదే సామెతను హిందీలో కూడా సామెత ఉంది అధ్యక్ష. అది అధ్యక్ష, అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మాట్లాడుతున్నారు, అది చెప్పే ప్రయత్నం. కాశీయాత్ర అనే మాట, కాశీయాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. హజ్ యాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అని వాళ్ళు అంటుంటే హజ్ యాత్రను అన్పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటున్న 20 కోట్ల మంది ముస్లింలకు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. హజ్ యాత్ర అనేది, హజ్ యాత్ర పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్పార్లమెంటరీ అవుతుందో వాళ్ళు చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు
హజ్ యాత్ర అన్పార్లమెంటరీ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష.
వినండి, హజ్ యాత్ర
కాబట్టి మీరు నిర్ణయించండి అధ్యక్ష.
వినండి వినండి, హజ్ యాత్ర అన్పార్లమెంటరీ కాదు, కాశీ యాత్ర అన్పార్లమెంటరీ కాదు. కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి.
అది సామెత అధ్యక్ష, సామెత అధ్యక్ష. పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలను గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవాన్ని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో.
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష. యాత్ర కానీ హజ్ యాత్రలో ఏదైనా అన్పార్లమెంటరీ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష.